నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీకోసం ఒక మంచి రెసిపీని తీసుకొచ్చేసానండి. అది చూస్తే అర్థమైపోయింది కదా మీకు, pulihora అండి. మనం ప్రసాదంగా పెట్టాలి అనుకున్నప్పుడు, ప్రత్యేక సందర్భాల్లో దేవునికి నైవేద్యంగా పెట్టాలి అనుకున్నప్పుడు pulihora ఫస్ట్ అనేది మనకు గుర్తొచ్చే వంట అండి. దాన్ని చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు అనమాట. అందుకోసం మనం ముందుగా అన్నాన్ని వండి పెట్టుకొని చల్లార్చుకోవాలండి. పొడి పొడిగా ఉండాలన్నమాట. అలా చల్లార్చుకుంటేనే పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నామండి. ఆయిల్ నేను పల్లి ఆయిల్ వాడుతున్నానండి. పులిహోరకి పల్లి ఆయిల్ చాలా బాగుంటుందండి. వేసిన పప్పుల నూనె చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అందులో ఒక స్పూన్ ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటున్నామండి. ఒక గుప్పెడు పల్లీలు కూడా అండి వేసుకుని ఎండుమిర్చి 4-5 ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఈ వేరుశనగ పప్పులు, పచ్చనపప్పు అవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. అలాగే పచ్చిమిర్చి చీలికలు అనేవి 5-6 వేసుకోండి. ఘాటుగా ఉన్నా కూడా బాగుండదు కదా, మరి ఎక్కువ తినలేకపోవచ్చు. దాన్ని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. మరి ముఖ్యంగా దీంట్లో పసుపు అనేది చాలా ముఖ్యమైన పదార్థం కదా, దాన్ని కూడా వేసుకుందాము. అలాగే కరివేపాకు అనేది కాడలతో పాటు వేసుకుంటున్నాను అనమాట, బాగుంటుందని ఆ రెమ్మలు అనేవి కూడా వేసేసుకున్నాను. చిట్పట్లాడిన తర్వాత ఇంగువ అనేది చాలా ముఖ్యంగా వేసుకుంటామండి. ఇంగువ మంచి సువాసన అనేది వస్తుంది. పొడి ఇంగువ అయినా సరే ముద్ద ఇంగువ అని దొరుకుతుంది అనమాట. దాన్ని దంచుకున్న వేసుకోవాలి, చాలా బాగుంటుంది ఇంగువ వేసుకుంటే. మీరు చిటికెడు సరిపోతుందండి ఇంగువ. అలాగే నిమ్మరసం అనేది ఒక 1.5 నిమ్మకాయ తీసుకున్నాను పెద్దది, అది వేసుకుంటున్నానండి. నిమ్మరసం వేసుకున్న వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసేయకండి. అలా కొంచెం బబుల్స్ వస్తేనే, ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. రుచికి సరిపడా అనేది సాల్ట్ అనేది వేసుకోవాలి. ముఖ్యంగా మీరు రైస్ అనేది ఎంత క్వాంటిటీ తీసుకుంటాం దాన్ని బట్టి మిగతా పదార్థాలన్నీ తీసుకోవాలి. ఇప్పుడు అక్కడ వేసాం కదా బెల్లం అండి. బెల్లం ఎందుకు వేసుకుంటున్నామంటే అంతా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. పులుపు కారం అంతా కూడా బ్యాలెన్స్ చేస్తుందండి. కొంచెమే ఒక స్పూన్ బెల్లం వేసుకుంటున్నాను, చాలా బాగుంటుందండి. నిమ్మరసం సరిపోదేమో అనుకుని ఇంకొంచెం వేసుకుంటున్నాను. అది కూడా కొంచెం మరగనిచ్చామన్నమాట, చాలా బాగుంటుందండి. చూసారా, అలా మరగాలి అనమాట, వెంటనే తీసేయకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు చల్లార్చుకున్న అన్నం చూసారా, అందులో ఇదంతా కూడా మనం కలిపేసుకుందామండి. మనం దేవునికి నైవేద్యంగా పెట్టాలనుకున్నప్పుడు చాలా ఫాస్ట్గా మనం చేసేది మాత్రం పులిహోరనండి. మిగతా టైంలో ఒక్కోసారి తినాలనిపించినప్పుడు కూడా pulihora అనేది మేము ఇంట్లో చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఒక్కోసారి నోటికి ఏమి రుచించినప్పుడు కూడా pulihora అనేది చేసుకుంటూ ఉంటాము. అలాగే నైవేద్యంగా కూడా ఇలాగే చేస్తూ ఉంటామండి. ఇంకో స్టైల్లో కూడా చేస్తాము నైవేద్యంగా. ఇది రెగ్యులర్గా చేసేదనమాట. మీ అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Please subscribe, like and share.